మరువాన్ని వాసన చూసిన, మరో ఆయిల్ని పీల్చిన హ్యాపీ హార్మోన్ అయిన గాబా పెరుగుతుంది. గాబాని కామింగ్ హార్మోన్ అంటారు. మన ఆలోచనల్ని కామ్ చేస్తుందన్నమాట. మరి మూడ్ ఫ్లక్చుయేషన్స్ ఉన్నప్పుడు కూడా, మూడ్ స్వింగ్స్ ఉన్నప్పుడు దాన్ని తగ్గించడానికి, ప్రీమెన్స్ట్రువల్ సిండ్రోమ్తో చాలామంది మెనోపాజ్లో కూడా మూడ్ స్వింగ్స్తో ఇబ్బంది పడుతుంటారు కదా, అలాంటి వారికి గాబా హార్మోన్ పెరిగి దాని ద్వారా ఆలోచనలు కామ్ చేయటానికి, మరి నష్టాన్ని కలిగించే హార్మోన్ అయిన కార్టిజాల్ లెవెల్ని తగ్గించటానికి మరో అద్భుతంగా ఉపయోగపడుతుందని సైంటిఫిక్గా ఉంది. మరి ఏనాడో మన ఋషులు ఇలాంటి రహస్యాన్ని తెలుసుకుని మరువాన్ని తలలో పెట్టుకునే పూలమాలల్లో కట్టుకుని పెట్టుకుని ఏర్పాటు చేశారు. మామూలుగా మరువు ఇట్లా వాసన చూడండి అంటే ఎవరు పట్టుకు చూస్తుంటారు? అందుకని సాయంకాలం వేళల్లో తలలో పెట్టుకునే పూలమాలల్లో మరువం పెట్టేసి అట్లా ఉంటే ఒక కొన్ని గంటలు పడుకునే వరకు కూడా పగలంతా వచ్చిన అలసట పోవటానికి, ఆ మూడ్ ఫ్లక్చుయేషన్.